హలో అండి, నమస్తే. Welcome back to our channel. So ఈరోజు అయితే సూపర్ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. బ్లాక్ బీడ్స్ అండి. సో ఈ వినాయకుని మధ్యలో వచ్చేసి ఉంది. సో ఇయర్ రింగ్స్ మంచి ట్రెండింగ్లో ఉన్న ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. మళ్ళీ బ్లాక్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ అయితే మంచి న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. ఇవన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇదైతే కాంబో, మంచి కాంబో ఆఫర్. ఇది కూడా న్యూ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి లక్ష్మీ అమ్మవారు మంచిగా మధ్యలో ఉండి లాకెట్, మంచి వైట్ బీడ్స్ అండి, వైట్ బీడ్స్తో వచ్చేసింది. ఇది వచ్చేసి మంచి చిన్న పాప పాదాలకు వచ్చేసినాయి, మంచి వైట్ స్టోన్స్ వచ్చేసింది. బ్లాక్ బీడ్స్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. సో ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ అండి, మంచి కలెక్షన్స్, అస్సలు కూడా మిస్ అవ్వద్దు. సో ఇది వైట్ బీడ్స్తో వచ్చేసింది, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ అమ్మవారు. సో ఇదైతే మంచి తామర పువ్వు వచ్చేసింది మధ్యలో, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయి ఇవి. ఇది వచ్చేసి బ్రేస్లెట్ అండి, చాలా బాగుంది. సో నెక్స్ట్ సెట్ అయితే చాలా బాగుంది ఇది కూడా. సో బ్లాక్ బీడ్స్ అండి, ఇది న్యూ ట్రెండింగ్.